హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నెల రోజులు అయిపోతుంది కదా ఫుల్ వీడియో పెట్టి. నాకైతే అసలు కుదరటం లేదండి. ఫుల్ వీడియో అంటే వీడియోస్ తీయటానికి కానీ ఎడిటింగ్ కానీ వాయిస్ ఇవ్వటానికి చాలా ఎక్కువ టైం పట్టేస్తూ ఉండిద్ది. ఇంకా దానివల్ల అసలు కుదరక ఫుల్ వీడియోనే అసలు తీయలేదు. ఏంటంటే మధ్యలో అబ్బాయి కూడా బెంగళూరు నుంచి వస్తా పోతా ఉంటున్నాడు. ఇంకా వాడి ఇంటికి వచ్చాడంటే టయానికి వండి పెట్టుకోవాలని ఇంకా అది ఇదని మాట్లాడుకుంటా అలా ఉండిద్ది అనమాట. వీడియోల మీద ఉండదు అసలు. ఇంకా అందుకని ఎప్పుడైనా కుదిరినప్పుడు షార్ట్ వీడియోస్ అలా పెట్టుకుంటూ వచ్చాను ఈ నెల రోజుల్లో. ఇంక ఈ రోజు అయితే పొద్దునుంచి రాత్రి వరకు నేను చేసుకున్న పనంతా అయితే వీడియో తీసి ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మగ్గా నేత అయిపోయిందనమాట, అందుకే వాళ్ళ వీడియో రిలాక్స్గా మొత్తం అన్నీ తీసా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, శంకరమ్మ అండి, పోలమ్మ వాళ్ళ అమ్మ వాకిలి చిమ్ముతుందనమాట. నేను లోపల పంచ చిమ్ముకుంటున్నాను, తను వాకిలి చిమ్ముతుంది. తను వాకిలి చిమ్మేసి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా నేను మొక్కలకి నీళ్లు పట్టేసుకొని ముగ్గు అది వేసుకుంటా. తను వాకిలి చిమ్మేసి వెళ్ళిపోయి పది ఆ టైంలో మళ్ళీ అంట్లు కడగటానికి వచ్చిద్ది. రోజు అలా చేసిద్ది అనమాట. ఇంక ఇక్కడ నేను పంచ అంతా చుట్టూరు మొత్తం అంతా చిమ్మేసుకుంటున్నా.
ఎట్రారా ఎట్రా ఎట్రా ఎక్కడ రా ఇక్కడ రా. ఇక్కడ వచ్చి పోసావా? వచ్చి పోసావా? పోయలేదా? వచ్చి ఎందుకు పోసా? ఎందుకు పోసా? ఎందుకు పోసా చెప్పు. ఇక్కడ వచ్చి ఎందుకు పోసా? పోయొచ్చు. ఇక్కడ వచ్చి పోసావా? వచ్చి పోసావా? లే పైకి, లే పైకి. ఎందుకు పోసా? వచ్చా ఎందుకు పోసా? ఇక్కడ పాస్ ఎందుకు పోసా? ఇక్కడ ఎందుకు పోసా చెప్పు. ఎందుకు పోసా? లే పైకి, పైకి, లే పైకి. బయటికి వెళ్ళిపో. అసలు నువ్వు బయటికి వెళ్ళిపో. వెళ్ళిపో, ఇంటి నుంచి వెళ్ళిపో. వెళ్ళిపో, ఇంటి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో. ఎందుకు పోసా అక్కడ పాస్? ఎందుకు పోసా చెప్పు. ఎందుకు పోసా? వెళ్ళిపో, వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో, వెళ్ళిపో. నీ గిన్నెలు తీసుకొని, నీ గొడ్డలేవు లేవుగా, నీ గిన్నెలు తీసుకొని వెళ్ళిపో బయటికి. పో, మీ ఇంటికి వెళ్ళిపో. అమ్మ దగ్గర పట్టణం వెళ్ళిపో. పో, మేము దగ్గరికి వెళ్ళిపో. మేము అక్కడే ఉంది, వెళ్ళు. పో, అమ్మ దగ్గర పట్టణం వెళ్ళిపో. పోరా.
చూస్తున్నారు కదండి, మధ్యలో వీడియో కూడా నాకు ఎక్కడ పాస్ పోస్తాడో తెలియదు అనమాట. చెప్పాలంటే ఇదివరకు మీద కొంచెం తగ్గిందిలేండి. ఇదివరకైతే రోజు ఆ మొక్కల కుండీల మీద, బయట సోఫా మీద, దుప్పటి మీద పోసేవాడు. ఆ దుప్పటి రోజు తీయాల్సి వచ్చేది, చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడు అలా పోస్తున్నప్పుడు అక్కడికే తీసుకొచ్చి అలా కొంచెం బెదిరిస్తే ఆ భయం అనేది ఒక వారం పది రోజులు అలా గుర్తుంటుంది, పోయట్లేదనమాట. మళ్ళీ ఒక వారం పది రోజులు అవ్వగానే మర్చిపోయి మళ్ళీ పోస్తున్నాడు. ఇంక అందుకని అలా పోసినప్పుడు కొంచెం అప్పుడప్పుడు ఒక్కోసారి పోయకపోయినా కానీ ఎక్కడైనా పోసావంటరా పాస్ అక్కడ పోసావా అని చెప్పి బెదిరిస్తా కొంచెం గుర్తు చేస్తూ ఉంటున్నాను అనమాట. ఈ మధ్య కొంచెం తగ్గిందనే చెప్పుకోవాలే.
పోయట్లేదు అంతగా. ఏంటంటే కాసేపటి కాసేపటికి బయటకు కూడా పంపిస్తూ ఉంటున్నాను, అంత ఇబ్బందిగా అయితే ఏం లేదు. ఏంటంటే ఈ మధ్య కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయి షీరోగాడి గురించి. అంటే కుక్కల్ని ఇంట్లో పెంచుకోకూడదు, మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు అని కూడా చెప్తున్నారనమాట. కుక్కల్ని ఇంట్లో ఉంచుకోవచ్చా లేదనేది నాకైతే తెలియదు, కానీ కానీ ఇప్పుడైతే ఏమీ చేయలేము. ఉంచుకోకూడదని ఎవరు చెప్పినా కానీ ఇప్పుడైతే మా చేతిలో అసలు ఏమీ లేదు. ఈ జన్మకైతే ఇంతే, వా వాడు మాతోనే మేము వాడితోనే. ఏంటంటే వాటిల్ని పెంచుకోకుండానే ఉండాలి. ఇంత దూరం పెంచుకొని అసలు వాడికి కొంచెం హెల్త్ బాగోలేకపోతేనే అసలు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. మొన్న ఈ నెలలోనే జరిగింది, రెండుసార్లు వాడికి హెల్త్ బాగోలేదు. అంటే ఇప్పుడు మెల్ల బెల్ట్ లేదు చూశారు కదండి, మెల్ల బెల్ట్ కూడా అందుకే తీసేసాము. మెడ దగ్గర స్కిన్ అలర్జీ వచ్చింది, దానికి ట్యాబ్లెట్లు వాడాము. తర్వాత అది తగ్గిపోయింది. మళ్ళీ వాడికి జ్వరం కూడా వచ్చింది. జ్వరం వస్తే మాత్రం చాలా వీక్ అయిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్లు వేయించాము. అవి కూడా జరిగినాయి అనమాట ఈ నెలలో. ఇంకా అదనమాట. ఇంకా వాడినైతే వదిలేది లేదు ఈ జన్మకింతే. కుక్కలు ఇంట్లో ఉండొచ్చు అన్నా ఉండ ఉండకూడదన్నా ఏదైనా కానీ. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదండి, వంట చేస్తున్నాను. మామూలుగా నా daily routine ఎప్పుడు కూడా పొద్దున్నే మా ఆయన నేను టీ తాగుతా చూపిస్తాను కదా, ఇప్పుడైతే నేను కూడా టీ తాగలేదు. ఏంటంటే మా ఆయన తెల్లారగట్ట మూడింటికి రెండింటికి అలా వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వెళ్తున్నాడు అనమాట. తెల్లారగట్ట వెళ్ళిపోతున్నాడు మూడు కల్లా, ఒకసారి నాలుగింటికి అలా వెళ్తున్నాడు అనమాట. వెళ్ళేటప్పుడు నన్ను లేపుతాడు వెళ్తున్నానని చెప్తే ఇంకా నేను అంటే నేను తలుపేసుకొని నేను ఐదింటికి పనిని బట్టి ఇంట్లో ఈరోజు వీడియో పని ఉంది కాబట్టి ఐదింటికి లేసాను. వీడియో పని లేకపోతే ఐదున్నర ఆరింటికి అలా లేసినా నాకు ఇంటి ప ఇంటి పని వంట పని ఎనిమిదిన్నర కల్లా పూర్తయిపోద్ది అనమాట. అంటే ఇంటి పని అంటే బయట పని, మళ్ళీ ఇంట్లో అవ్వదు. బయట పని చేసుకొని వంట అయితే ఎనిమిదిన్నర కల్లా బాక్సులు కూడా పెట్టేస్తాను అనమాట. ఇంక ఈరోజు అయితే టమాటా పప్పును కోడిగుడ్డు ఫ్రై చేశాను. ఇంకా బాక్సులు పెట్టా. బుట్టలోదైతే మా వారికి మా వారికి కూడా మళ్ళీ ఇప్పుడు అమ్మాయిని కాలేజీకి తీసుకువెళ్తాడనమాట. పొద్దున్నే వెళ్ళిపోయాడు, ఇవాళ మూడింటికో ఏమో లెగిసి వెళ్ళాడు అనుకుంటా. నేనైతే టైం చూడలేదు, లేపాడు, టైం చూడలేదనమాట. ఇంకా అమ్మాయిని కాలేజీలో దించడానికి ఇప్పుడు వస్తాడు తీసుకెళ్తానికి. ఇంకా ఆయనకు కూడా బాక్స్ పెట్టేసా, ఇవేమో అమ్మాయికి. ఇంకా అలా అమ్మాయిని కాలేజీలో దించేసి అటుకున్నట్టు మళ్ళీ పొడుక్కాడికి వెళ్ళి మళ్ళీ అమ్మాయిని తీసుకొచ్చే టయానికి మళ్ళీ వచ్చి దించి మళ్ళీ పొడుక్కాడకు వెళ్ళి అలా ఈ మధ్య కొంచెం ఎక్కువగా తిరగటం అవుతుంది ఆయనకి. నిన్నైతే రాత్రులు కూడా అంటే రాత్రి సాయంత్రం ఆరింటికి వెళ్ళి నైట్ తొమ్మిది వరకు కూడా కట్టారంట. లైట్లు పెట్టి కూడా కడతారు ఒకసారి ఎండాకాలం అప్పుడు, మధ్యాహ్నం పని అవ్వదు కదా, అలాంటప్పుడు నైట్లు లైట్లు పెట్టి కడతారనమాట. ఇంకా అలా కూడా వెళ్ళాడు. ఇంకా చూస్తున్నారు కదా, అమ్మాయి వెళ్ళింది, బయటకు కూడా రాడు, బండి హారన్ కొట్టంగానే అమ్మాయి ఇంకా గబకన అలా వెళ్ళిద్ది అనమాట. ఇంక ఇక్కడ ఈ ముగ్గులు ఈరోజు నాకు వీడియోలు తీసుకుంటా చేసేసరికి నాకు ఇటువైపు ముగ్గులు వేసే టైం అయితే సరిపోలేదండి. నేను అమ్మాయిని పంపించాక వేసాను అనమాట, ఎనిమిదిన్నరకు వేసాను. ఆ వీడియోలు అంటే అదే అంతా డబుల్ టైం పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఆ వీడియో చూసుకొని పెట్టుకుంటా చేయాలి అంటే అంతకంత టైం పట్టేస్తూ ఉండిద్ది. లేకపోతే నేను మామూలుగా ముగ్గు బయట పంచంతా చిమ్మి మొక్కలకి బయట మొక్కలకి నీళ్లు పట్టుకొని ముగ్గులు వేసేసరికి నాకు ఖచ్చితంగా ఏడు బావు అలా అవుతుంది. ఒక గంటలో నాకైతే వంట ఒక గంటలో అయిపోతుంది. రెండు కూరలు వండినా కానీ నాకు ఒక గంటలో, మధ్యలో అమ్మాయికి జడేస్తాను, చున్నీ పెట్టడం కానీ అవి మధ్యలో చేస్తూ ఉంటాను అనమాట. ప్రశాంతంగానే చేసుకోగలుగుతాను, ఇబ్బంది అయితే ఏముండదు. ఇంకా అమ్మాయి అయితే లెగిసి తులసి మొక్కకి నీళ్ళు అయిపోసి కానీ అలాంటి దేవుడి కొన్ని చేస్తూ ఉంటుంది, గడప దగ్గర పూలు అయి పెట్టడం అలా చేసిద్ది అనమాట. ఈ పని అంతా నేనే చేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు అమ్మాయిని పంపించాలి, ముందు ఆ మొక్క అంటే ముగ్గులు వేసేసి ఇంకొక వాకిలు, తర్వాత వంటకైతే క్లీన్ చేసుకుంటున్నా. అంట్లన్నీ బయటేసేస్తే ఆమె వచ్చిద్ది అనమాట. ఆమె వచ్చేసరికి మొత్తం అంట్లన్నీ చక్కగా ఏమైతే కడగాలో అవన్నీ అక్కడ వేసేస్తే ఆమె ఆమెకి ఇష్టం అంటే ఒక్కోసారి ఒక్కో టైంలో వస్తూ ఉంటుంది. ఆమె ఎప్పుడు వచ్చినా వచ్చేసి కడిగేసి వెళ్ళిపోయిద్ది. మధ్యలో నాకు పని ఉండదు, వెయ్యాలి అది ఇదని. సరే ముందు టీ పెట్టుకుంటామని చెప్పి ఇలా టీ అయితే పెట్టుకుంటున్నా. ఇద్దరు తాగుతా అలవాటు అయ్యి ఒకరు తాగ నా నేను ఒక్కదానికైతే నాకు అంతగా ఏందో ఇంట్రెస్ట్ ఉండదు తాగాలంటే, కానీ ఏదో తాగుతాం అనిపించి ఇవాళ పెట్టుకుంటున్నాను అనమాట. మామూలుగా టీయా తాగుతాను కానీ టీ అంటే టీ తాగకుండా ఉండలేము, టీ తాగాలి తలనొప్పి అని అటువంటి ఫీలింగ్స్ అయితే అసలు ఏమి ఉండవులేండి. టీ తాగాలంటే మామూలుగా అంతే, టీ తాగుతాం అన్ అన్నట్టుగానే ఉండిద్ది అనమాట. టీ తాగకపోతే తలనొప్పి వచ్చిద్ది, పని చేయలేము అన్న ఫీలింగ్ అయితే ఎప్పుడూ కలగలేదు. తాగాలనుకుంటే తాగుతాను, లేకపోతే లేదు. ఇంకా టీ పెట్టేసి సోఫా అది కొంచెం దులుపుకుంటూ ఉంటున్నాను. గాలి అయితే అసలు మామూలుగా రావట్లేదండి. ఆ సోఫా కవర్స్ కూడా ఎగిరిపోతూ ఉంటున్నాయి అనమాట, ఎక్కువగా వస్తుంది గాలి అయితే. ఇంకా అవి క్లీన్ చేసుకునేసరికి టీ అయితే కాగిపోయినాయి. ఇంకా పోసుకొని ఇలా ఇంకా కూర్చొని తాగడమే కాసేపు ప్రశాంతంగా ఓ పది నిమిషాలు అలా రిలా అంటే రిలాక్స్గా అయితే కూర్చుంటా. అమ్మాయిని పంపించామంటే గత్తర పనులు ఏమి ఉండవు కదా, పొద్దున్నైతే గత్తర గత్తరగా అమ్మాయికి టైం సరి టయానికి అందిస్తానా లేదా అన్నట్టు కొంచెం గత్తరగా చేసుకున్నట్టు ఉండిద్ది. కానీ ఇంక ఇక్కడి నుంచి అయితే ఏ పనైనా కానీ ప్రశాంతంగానే చేసుకుంటాను పని అమ్మట పనిగా. అంటే ఎవరు నన్ను అరిసేవాళ్ళు లేరు, ఎవరు నన్ను గత్తర పెట్టేవాళ్ళు లేరు, అసలు ఇంట్లో మాట్లాడేవాళ్ళు లేరు, ఎవరు నాకు నేనే కదా. ఇంకా నాకు అది వాడు ఉన్నారు చూ వాడు ఉన్నాడు కదా షీరోగడి పక్కన, వాడైతే అమ్మాయి వాళ్ళు వెళ్ళిన కాడి నుంచి వచ్చిందాకా ఇంకా అంతేనమాట. వాడు ఇంకా అక్కడే వండుకొని ఉంటాడు, లేగవను కూడా లేగవడు, ఆ సోఫా మీద లేకపోతే ఆ బెడ్రూమ్లో మంచం కింద పండుకుంటాడు అనమాట. ఇంకంతే, ఇంకా వాళ్ళు వస్తే ఆ సౌండ్ని ఆ బండి సౌండ్ని అప్పుడు లెగుస్తాడు. ఇంకా అప్పుడు దాకా అంతే, నా జోలికి కూడా రాడు, నిద్రపోవటమే. ఇంకా ఈ బట్టలు అయితే ఇక్కడ బట్టలు ఆరేస్తున్నాను కదండి, ఈ బట్టలు అయితే ఇవాళ వేయలేదు వాషింగ్ మిషన్లో. నేను నిన్న వాషింగ్ మిషన్లో వేసాక ఒకసారి అంటే వాషింగ్ మిషన్లో తీసేసి ఆ వంతున ఆరేయను, ఒకసారి నీళ్ళల్లో తీసి అంటే ఒకసారి అంటే ఒకసారి జాడించుకుంటాను అనమాట మళ్ళీ నీళ్ళల్లో. ఏంటంటే అలా చేయకపోతే ఏదో తెల్లగా పీస్ పీస్గా అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అమ్మాయి యూనిఫామ్ చున్నీకి కానీ అలాగా కొంచెం బ్లాక్గా ఉన్న డ్రెస్సులకి పీస్ పీస్గా తెల్లగా కనిపిస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి నేను ఒకసారి మామూలు నీళ్ళలో ఒకసారి తీసేసి అలా ఆరేసుకుంటాను. నిన్న వేసాను అనమాట అవి, నిన్న నిన్న అలా జాడిచ్చి కుర్చీ మీద వేసి పెట్టాను. ఇంకా గ్రూప్ పని మీద మూడింటికి, నేను సాయంత్రం మూడింటికి గ్రూప్ పని మీద వెళ్ళాల్సి వచ్చింది బయటికి, అంటే డ్వాక్రా గ్రూప్ మీద. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి ఐదున్నర ఆరు అవుతుంది అనుకుంటా. ఇంకా అక్కడి నుంచి వచ్చి నాకు ఇంట్లో వంట పని చేసుకుంటా, ఇంకా నేను మర్చిపోయాను. ఇంకా ఈరోజు పొద్దున్నే అలా ఆరేసుకున్నాను. ఇంకా ఆరేసుకున్న తర్వాత ఇలా ఇల్లు అయితే చిమ్ముతున్నా. ఇల్లు చిమ్ముకు అంటే ఇప్పుడు ఇల్లు చిమ్ముతున్నాను కదండి, నేను మళ్ళీ సాయంత్రం అయితే ఇల్లు చిమ్మను. అంటే ఇప్పుడు ఇల్లు చిమ్మేసి నేను మగ్గం గదిలోకి వెళ్ళిపోయి నేను ఇంకా మగ్గంలోనే ఉంటాను, ఇంకా తిరిగే వాళ్ళు ఎవరో ఏం చేసేవాళ్ళు ఇక్కడ. ఇంక మళ్ళీ అందుకే నాకు సాయంత్రం అయితే నేను అసలు ఇల్లు అయితే చిమ్మను. ఇంకా బయట పంచలు అయితే మాత్రం మొక్కలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గాలి ఎక్కువగా వచ్చినప్పుడు ఆకులు పూలు అవైతే మాత్రం బాగా రాలుతూ ఉంటాయి. ఇంకేం చేస్తానంటే సాయంత్రం పూట మొక్కలకి నీళ్లు పట్టే ముందే పంచ ఒకసారి చిమ్ముకొని అప్పుడు మొక్కలకైతే నీళ్లు పడతా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, శంకరమ్మ అయితే వచ్చి అంట్లయితే కడిగేసుకుంటుంది. ఇంక ఇప్పుడు తనకైతే టీ పెట్టిస్తాను. మామూలుగా పొద్దున పూటే టీ కాస్తే పొద్దున పూట వాకిలి చిమ్మటానికి వచ్చినప్పుడే ఇస్తామన్నమాట టీయా. ఇంకా అప్పుడు కుదరకపోతే ఇప్పుడు ఇలా అంట్లు కడగటానికి వచ్చినప్పుడు అయితే ఇస్తాను. ఏంటంటే ఈరోజు పొద్దున్న టీ అంటే నేను కూడా తాగలేదని చెప్పాను కదా, ఇంకా నాతో పాటే తనకు కూడా పెట్టించాను టీయా. ఇంకా అవే వేడి చేసి ఇచ్చాను తాగమని. మామూలుగా ఇంట్లో టిఫిన్ కానీ చేస్తే టిఫిన్ పెట్టి టీ ఇస్తానన్నమాట. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇంట్లో చేయలేదు కదా, అన్నమే తినేసాం మేము కూడా. అమ్మాయి కూడా పొద్దున్న కాలేజీకి అంటే కాలేజీకి వెళ్ళేటప్పుడు అన్నమే తినేసి వెళ్ళిద్ది. టిఫిన్ చేస్తే ఏంటంటే టిఫిన్ ఎక్కువగా అమ్మాయి ఆదివారం ఇంటికాడ ఉండిద్ది కాబట్టి ఆదివారం మాత్రం కంపల్సరీ టిఫిను. ఇంకా విడి రోజుల్లో అన్నమే తినిద్ది అనమాట అమ్మాయి కూడా. అబ్బాయి ఉంటే మాత్రం అబ్బాయి కనుక ఊరి నుంచి వస్తే కంపల్సరీ టిఫిన్ ఉండిద్ది. ఇంకా అలా అలా జరిగిద్ది అనమాట. ఇంకేంటంటే మొన్న మొన్న కామెంట్ వచ్చింది ఏంటంటే వీడియోలో ఎప్పుడు మీరే పని చేస్తా కనిపిస్తారు, ఇంకెవరు హెల్ప్ చేయరా అని అయితే అడిగారు. నాకైతే ఏం చెప్పాలో అర్థం కాలా, ఇప్పుడు కూడా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు అనమాట. దీన్ని ఎలా చెప్పాలి అనేది అర్థం కావట్లేదు. ఎవరు హెల్ప్ చేయరా అంటే వీడియోలో చూపించేదంతా నేనే చేస్తానండి. మామూలుగా ఇదంతా నా పని, నేను డైలీ చేసుకునే పనిని. ఇంకా అమ్మాయి పని అమ్మాయి పని ఏంటంటే అమ్మాయి పని ఎక్కువగా చదువుకోవటం, తనకి దొరికిన గ్యాపుల్లో తను చేయాల్సిన పని తను చేస్తానే ఉండిద్ది అనమాట. ఎప్పుడన్నా నేను ఏదన్నా చెప్పాలి అని అనుకున్నప్పుడు, అంటే నే నాకు కుదరనప్పుడు నా పని నేను ఇంకొకరికైతే చెప్పను, నాది నేను చేసుకోవటమే నాకు ఎక్కువ ఇష్టం అనమాట. నేను వంట చేసేటప్పుడు ఏదన్నా కోసి పెట్టమ్మా అని చెప్పడం కూడా నాకు ఇష్టం ఉండదు అనమాట. వంట నాకు అలా చేస్తే నాకేందో ఇంకా కొంచెం లేట్ అవుతున్నట్టు నా ఫీలింగ్ ఉండిద్ది. నాకు నేనే గబగబా చేసుకొని పక్కకు వచ్చేస్తాము అన్నట్టు ఉండిద్ది అనమాట. ఇల్లు కూడా ఇల్లు చిమ్మటం కానీ ఏదైనా కానీ నాకు నేను చేసుకోవటం ఇష్టము, అదేందో అలా అలవాటు అయిపోయింది. ఎప్పుడైనా నాకు హెల్త్ బాగోలేనప్పుడైతే మాత్రం అమ్మాయే ఇంటి పని అంతా అమ్మాయి చేసిద్ది, వంట పని మా వారు చేస్తారు. హెల్త్ బాగున్నంతసేపు మాత్రం నేను ఈ పని అంతా నేనే చేసుకుంటానన్నమాట. నాకైతే ఇబ్బందిగా అయితే ఏం లేదు. ఇంకేందంటే వీడియోలో చూపించిన పనులు కొన్ని ఏంటంటే నేను ఎప్పుడు కూడా బట్టలు మడతేసి కబోర్డులో పెట్టడం ఎప్పుడు కూడా చూపించలేదు కదండి. ఆ పని అంతా అమ్మాయే చేసిద్ది. వీడియోలో చూపించిన కొన్ని కొన్ని పనులు ఉంటా ఉంటాయి, చేస్తూ ఉంటుంది. బట్టలు అలా కబోర్డులో పెట్టడం మడతేసి, అంట్లు శంకరమ్మ కడిగేసి ఇందాక వడపెట్టేసి వెళ్ళింది కదా, అవన్నీ సాయంత్రం పూట అమ్మాయి కానీ మా వారు కానీ కబోర్డులో చక్కగా సర్ది పెడతారనమాట. అటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. నేను చేసే పనులనే మీకు చూపిస్తున్నాను. అలా పనులు చేస్తూనే ఉంటారు. ప్రతిది కూడా ఒక్కోసారి కుదరవచ్చు, కుదరకపోవచ్చు కదా వీడియోల్లో చూపించడం అనేది. వాళ్ళు చేసే పనుల్ని ఏంటంటే వాళ్ళు చేసేది చూపెడుతుంటే ముందు వాళ్ళు అంటే <laughs> వీడియోలో చూపిస్తుంటే అంత ఇంట్రెస్ట్గా వాళ్ళకి ఏందో ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకే నేను పెద్దగా చూపించను వాళ్ళని. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, శంకరమ్మ అయితే అంట్లు శుభ్రంగా కడిగేసి ఆ పంపు దాకా శుభ్రంగా కడిగేసి వెళ్ళిపోయింది. తనకైతే అసలు పని అయితే చెప్పక్కర్లేదండి, చాలా నీట్గా చేసి వెళ్ళిద్ది అనమాట. అందుకే నా దగ్గర ఇన్ని రోజులు ఉంది. నీట్గా చేయకపోతే నేను ఎప్పుడో తీసేసేదాన్ని కూడా. పని విషయంలో అయితే అస్సలు చెప్పక్కర్లేదు, చాలా బాగా చేసిద్ది. ఇంకా అక్కడ దేవుడి సామాన్లు ఉన్నాయి కదండి, అవైతే పొద్దున అమ్మాయి దేవుడి గదిలో అవన్నీ తీసి అక్కడ పెట్టేసి వెళ్ళింది. సాయంత్రం నేను పూజ చేసేటప్పుడు శుభ్రం కడిగేసుకొని అప్పుడు చేస్తా. ఇంక ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇప్పుడు వరకు చేసిన పని మొత్తం కూడా నాకు వీడియోల పని ఏది పెట్టుకోకపోతే పొద్దున్నే ఆరింటికి లేసినా కానీ పదిన్నర కల్లా ఈ పని అయితే మొత్తం పూర్తయిపోయిద్ది. వంట పని, ఇంటి పని, ఇంట్లో కూడా చిమ్మట మొత్తం అంతా పదిన్నరకైతే పూర్తవుద్ది అనమాట. ఇంకా నేను కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ ఇంకా అన్నం అయితే తిని కొంచెం అలా అలా ఉండి టీవీ పెట్టుకొని మొగ్గంలోకి వెళ్ళేసరికి పదకొండున్నర పన్నెండు అవుద్దండి. నాది రోజు టైం అయితే ఇది పదకొండున్నర పన్నెండు అవుద్ది అనమాట ఈ పని అంతా చేసుకొని మొగ్గంలోకి వెళ్ళేసరికి.
ఇంక మగ్గంలోకి వెళ్ళానంటే కంపల్సరీ టీవీ ఆన్లోనే ఉండిద్ది. పన్నెండింటికి జీవన్ జ్యోతి, స్టార్ మాలో జీవన్ జ్యోతి జీవన్ జ్యోతి సీరియల్ ఉంది కదండి, అది స్టార్ట్ చేస్తానన్నమాట. అక్కడి నుంచి చూస్తాను. మొన్న దీని గురించి కూడా కామెంట్ ఒకరు చేశారు, మీకు టీవీ చూసే అలవాటు లేదు కదా, అందుకే ఇలా పని చేసుకుంటూ వీడియోలు తీస్తా అంటే రీల్స్ చేస్తున్నారని చెప్పి కామెంట్ అయితే ఒకరు చేశారు. నేను వాళ్ళకైతే సమాధానం చెప్పాను, లేదంటే నేను టీవీ చూస్తాను, మగ్గంలో ఉన్నంతసేపు టీవీ చూస్తానని చెప్పి రిప్లై కూడా ఇచ్చాను వాళ్ళకి. టీవీ అయితే మగ్గంలో ఉన్నంతసేపు మాత్రమే టీవీ చూస్తానండి. మగ్గంలో లేకపోతే మాత్రం నేను టీవీ ధ్యాసే ఉండదు, అసలు టీవీ దగ్గరే కూర్చోను అసలు. ఇంక ఏదన్నా మగ్గు మగ్గం పని కాకుండా నేను ఇంట్లో పని అయితే మాత్రం ఒకవేళ ఫోన్ చూస్తాను, అలా ఉంటాను. కానీ టీవీ మీద ధ్యాస ఉండదు మగ్గంలో ఉన్నంతసేపే, అదేందో కానీ. ఇప్పుడు ఈరోజు నేను మగ్గం నేస్తా ఒక సీరియల్ చూస్తూ ఉన్నప్పుడు ఆ సీరియల్ ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నా రేపేం జరుగుద్దో అన్నట్టు ఒక్కోసారి కథ క్లైమాక్స్లో ఉన్నప్పుడు ఇంట్రె ఇంట్రెస్ట్గా ఉండిద్ది కదండి. అప్పుడు కూడా ఆ తెల్లారి నేను చూడాలి అంటే ఒక కొంతమందికి అనిపించిద్దంట, చూడాలి ఈరోజు ఏం జరిగిద్ది, వాళ్ళ నాటి ఇవాళ సీరియల్ బాగుండిద్ది, ఎక్కడున్నా రావటం టయానికి టీవీ పెట్టుకుని చూడటం అలా కొంతమంది చేస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు కదా. నాకైతే ఆ సీరియల్ ఎంత అంటే ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నా కానీ, ఎంత సస్పెన్స్గా ఉన్నా కానీ చూడాలి అన్న ధ్యాస అయితే అసలు పోదు. అదేందో కానీ మగ్గంలో ఉన్నంతసేపే చూస్తానన్నమాట, అంతే. బయట ఉంటే మాత్రం టీవీ ధ్యాసే ఉండదు. ఇంకా పన్నెండు పన్నెండింటి కాంచి నాలుగింటి వరకు సీరియల్సే, మళ్ళీ అక్కడి నుంచి ఒక గంట పాటలు అలా పెడతా, ఇంకా మళ్ళీ పూజ చేసుకుంటా, మళ్ళీ ఆరున్నర ఏడింటి కాంచి అక్కడ మళ్ళీ సీరియల్స్ మళ్ళీ స్టార్ట్ పదింటి దాకా అలా చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, పని ఇలా నేత అయిపోయింది కదా. ఈరోజైతే ఒక రెండు కండిలు నేతే ఉంది. ఇదంతా నిన్నే చేయాల్సి ఉంది. ఇంకా నిన్న డ్వాక్రా గ్రూప్ పని మీద వెళ్ళానని చెప్పాను కదా ఇందాక, ఆ పని వల్ల ఈ ఈ పని లేట్ అయిపోయింది. ఇంక ఈరోజు ఆ రెండు కండిలు నేత ఉంటే అది నేసేసి ఇలా దీన్ని అయితే సువ్వలు తొక్కోవటం అంటారండి. నేత అయిపోయిన తర్వాత ఇప్పుడు చేసే ప్రాసెస్ని అంతా కూడా సువ్వలు తొక్కోవటం అంటారు. ఇంకో బారుకి అచ్చు అతికినప్పుడేమో అతుకులు లాగటం అంటారు. ఆ బారు నేత అయిపోయి ఇలా చివరికి వచ్చినప్పుడు అయిపోయిన తర్వాత ఇలా సువ్వలు తొక్కోవటం అయితే అంటారనమాట. ఇలా మామూలుగా అయితే ఇంట్లో ఇంకొకరు ఉన్నప్పుడు ఇంకొకరు చేత అలా బద్దలు గుచ్చి గుచ్చిపిచ్చుకుంటూ చేస్తారు. అప్పుడు కొంచెం ఈజీగా ఉండిద్ది. ఒకరి వల్ల అయితే చాలా కొంచెం ఇబ్బందిగా చేసుకుంటూ ఉండాలి. ఏంటంటే నాకు పెళ్ళైన కాడి నుంచి ఇలా ఒక్కదాన్నే చేసుకోవటం అలవాటు అనమాట, అలవాటు అయిపోయింది ఇలాగా. ఇంక ఇప్పుడైతే ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. ఏంటంటే ఆన్లైన్లో sarees అమ్మటం. అదేనండి, నేను నేసిన చీరల్నే ఆన్లైన్లో అమ్మటం అనమాట.
ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడి నుంచి కూడా అంటే నేను వీడియోల్లో నా లైఫ్ స్టైల్ని అంటే నేను ఇంట్లో ఏ పని అయితే చేస్తానో అవన్నీ కూడా వీడియోల్లో చూపించాలని అయితే నేను అనుకున్నా. ఇంటి పని కానివ్వండి, వంట పని వంట పని కానివ్వండి, గార్డెన్ని అందంగా ఉంచుకోవటం కానీ, అలాగే దాంట్లో భాగమే మగ్గం పని కూడా కదా నాది, ఇది కూడా చూపించాలి కదా. అలా నేను అన్నీ చూపిస్తా వస్తూ ఉంటుంటే చాలామంది అడుగుతూ ఉన్నారు కదండి. ఫస్ట్ నుంచి వీడియోలు చూసిన వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు. కానీ చాలామంది అడుగుతున్నారు, అంటే అడిగారు. నేను అంటే మేము ఆన్లైన్లో sarees అమ్మమండి, మేము కూలికి నేస్తున్నామని చాలామందికి చాలా రోజులు చెప్తానే వచ్చాను కదా. ఇంకా అలాగే కొంతమంది కూడా అలా sarees అంటే ఇప్పుడు నేను ఇంటిని డెకరేషన్ చేసుకున్నప్పుడు డెకరేషన్ చేసిన తర్వాత అది ఎంత అందంగా కనిపి ఎంత అందంగా వచ్చిందనేది ఇంటిని చూపిస్తున్నాను. అలాగే గార్డెన్లో మొక్కలతోటి అలా అందంగా ఉంచుకున్నప్పుడు గార్డెన్ని అంత అందమైన లుక్ కూడా చూపిస్తున్నాను కదండి. ఆ గార్డెన్ని నేను అంత కష్టపడి మొక్కలు కట్ చేసిన అది ఎంతంగా అంటే ఎంత అందంగా వచ్చిందనేది చూపిస్తున్నాను కదా. అలాగే నేను నేసిన చీరలు కూడా నేసిన తర్వాత చీర ఎంత అందంగా తయారైంది అనేది అది కూడా నేను చూపించటంలో అది ఒక అది కూడా ఒక భాగమే కదా. అలాగే చూపించినప్పుడు కొంతమంది అడుగుతున్నారు, సమాధానం చెప్తున్నాను, అమ్ముతారంటే అమ్మమండి అని చెప్తున్నాను. కొంతమంది అయితే బాధతో అంటే బాధపడుతున్నట్టు కూడా పెడుతున్నారనమాట. ఏంటంటే ఆన్లైన్లో అమ్మమంటున్నారు కదండి, మరి ఎందుకు చూపిస్తున్నారు చీరలు అని కొంచెం బాధపడుతున్నట్టు కూడా కామెంట్లు అయితే వచ్చినాయి. ఇంక నేను అలా బాధపడుతున్నట్టు వస్తే కామెంట్లు నేనైతే దాని తర్వాత చీరల్ని అంటే మొగాన్ని అంటే చీరల్ని నేను వీడియోలో చూపించటమే మానేశాను కొన్నాళ్ళు. ఇంకా నాకు అలా చీరలు చూపించకపోతే నాకు కొద్దిగా అంటే ఒక విధానం అంటే అంత ఇష్టంగా అనిపించలేదనమాట. అది కూడా చూపించాలి, అప్పుడే వీడియోకి నా లైఫ్ స్టైల్కి కానీ నేను ఎంత నీట్గా చక్కగా పని చేసుకుంటున్నాను అనేది కూడా తెలియాలి కదా, అవి చూపించాలి అన్న ఆలోచన అయితే నాకు అలా ఉండేదన్నమాట. ఇంక సరే ఇప్పుడు ఇబ్బంది ఏముంది, అడిగిన వాళ్ళకి నేను నేసిన చీరలు చూపించినప్పుడు ఎవరన్నా అడిగితే పంపించవచ్చు కదా, ఎక్కువ అంటే ఒకటి ఆన్లైన్లో పంపించడం ఎలా అనేది తెలుసుకొని అంటే శారీస్ని ఇప్పుడు నేను ఒకరికి నేస్తున్నానని చెప్పాను కదండి, వాళ్ళ దగ్గరే కొనేసి పంపిస్తాము, వాళ్ళు డబ్బులు పంపించినప్పుడు ఆయనకి ఇవ్వచ్చు కదా, ఇది నేను ఎక్కువ రిస్క్ పడేదేం కాదు కదా, ఇలా చేసుకుంటాము కొంచెం ఎక్కువ రిస్క్ పడకుండా. ఏంటంటే నేనే చీరని నేను నేసిన చీరే కాబట్టి నేనే పెట్టి అది ప్యాకింగ్ అది చేసి వాళ్ళ అడ్రస్ తీసుకొని ఆన్లైన్లో పంపిస్తాము, వాళ్ళు డబ్బులు కొట్టిన తర్వాత నేను నేసిన ఆయన దగ్గర అదే ఆయనకి డబ్బులు ఇవ్వచ్చు అనేది కొంచెం తేలిక ప్రాసెస్లో చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈ చీర చూస్తున్నారు కదండి, ఇది లాకి లాకీ పాట్నాకి రోజా నేసాను అనమాట, కొంచెం అందుకే అది షేడ్ ఉంది. ఈ చీర అయితే లాకీకి లాకీయే నేసాను కోన్లు. ఇవైతే పట్టు చీరలు కాదండి, ఇప్పుడు కోనులు వస్తున్నాయి కదా, ఎల్టీ పట్టు ఏదో అంటారంట, పట్టు అయితే కాదు, పట్టు అయితే కాదనమాట. ఇప్పుడు కోన్లు వస్తున్నాయి కదా, అవి నేసాను. ఇంక ఇప్పుడు ఈరోజు కోసిన చీర అనమాట ఇది. ఇది కూడా లాకీ పైడి సెంగుకి రోజా కోన్ నేసాను, అందుకే కొంచెం డిఫరెంట్ రోజా కలర్లో కొడుతుంది పైడి సెంగు కలర్ అనేది. దీనికి ముందు షార్ట్ వీడియో పెట్టాను కదండి, దానికి బ్లాక్కి సిమెంట్ కలర్ నేసాను. ఇవి రెండు అయితే చాక్లెట్ కలర్ నేసాను అనమాట. అది ఆ వీడియో పెట్టిన తర్వాత ఈ మూడు చీరలు అయితే నేసాను. ఇప్పుడు కొంచెం ఇబ్బంది ఏంటంటే కొంతమందిని అడిగితే ఏమన్నారంటే వీడియోలో ఒకలాగా కనిపించింది చీర, ఇంటికి వచ్చాకంటే డైరెక్ట్గా చూస్తే ఇంకోలాగా ఉంది చీర అని కూడా అంటారు. దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఏవేవో ఉంటాయని కూడా చెప్తున్నారనమాట ఆన్లైన్లో బిజినెస్ అనేది. అంటే ఒక్కోసారి నిజమే, నేను వీడియోలు కొన్ని అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కూడా, ఇది వీడియోలో ఇలా కనిపిస్తుంది, డైరెక్ట్గా అయితే ఇలా ఉంటుంది అని అయితే కొన్ని ఎప్పుడైనా అనిపించినప్పుడైతే చెప్తూ ఉంటాను. అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటాయా అని కొద్దిగా అన్ని రకాలుగా ఇప్పుడు ఏదైనా చేసేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించాలి కదా అని చెప్పి అయితే ఆలోచిస్తూ ఉండా. అయినా కానీ పంపించేది అయితే పంపించేదిలేండి. ఇప్పుడు ఏంటంటే నా చేతిలో పనే కదా, అది నేను నేసిన చీరే కాబట్టి నాకు అంత బాధ అయితే అంత ఇబ్బందిగా అయితే ఏమి ఉండదు. నా చేతిలో పని అంటే ఇంకొకరు చీరలు తెచ్చి అవి కొంచెం ఏమన్నా బాగున్నా బాగోపోయినా గబక్కన అనిపించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నా చీరలే పంపిస్తా అలా మొదలైతే పెడతామని అయితే అనుకుంటున్నాను. ఆన్లైన్లో అడిగిన వాళ్ళకి, మన వీడియోలు చూసిన వాళ్ళకి ఎవరన్నా అడిగితే అలా పంపిస్తాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. మంచి రోజు చూసుకొని స్టార్ట్ అయితే చేస్తా. ఆ అబ్బాయికి కూడా చెప్పాను, మా వారికి చెప్పాను. అవి ఇప్పుడు ఈ చీర ఏంటంటే కవర్ కాదు, పట్టు చీర కదా, ఇది బాక్స్ కావాలని చెప్పి బాక్సులు ఎక్కడ దొరుకుతాయి అని చీరల్లో అడుగుతున్నాము. అడిగితే ఒక చాట చెప్పారు. వాళ్ళని అడిగితే ఒక వారం రోజుల్లో రమ్మన్నారనమాట. వేరే అంటే ఇప్పుడు ఏంటంటే ఏ పేరు ఉండకూడదు ఆ బాక్స్ మీద, ఏ పేరు ఉండకుండా ప్లెయిన్ కావాలి. ఇంకా అందుకని చెప్పి ఆ ప్లేన్ తీసుకొచ్చి చూద్దామని చూస్తున్నాం. అంటే ఆ ప్రయత్నంలోనైతే ఉన్నానన్నమాట. ఆన్లైన్లో sarees పంపించాలనే అడిగిన వాళ్ళకి ఆ ప్రయత్నంలోనైతే ఉన్నాను మొత్తానికైతే. ఇంక ఇలా మగ్గం గుంట మొత్తం ఇలా శుభ్రంగా చిమ్ముకునేసరికి నాలుగు అవుతుందండి టైం. ఇంక ఇప్పుడు గార్డెన్లో పని ఏమైనా చేస్తామని చెప్పి ఇలా గార్డెన్లో కొంచెం పిచ్చి మొక్కలు ఉంటే అవి పీకేసుకొని ఆ మొక్కలకి నీళ్ళు అయితే పడతామని అయితే అనుకున్నా. మొన్న ఒకరు కామెంట్ ఒకరు చేశారు, మామూలుగా అప్పుడు పిచ్చి మొక్కలు పీకేసి వీడియో తీశానమాట. అప్పుడు ఆ వీడియో చూసి అంటే మొత్తం ఇసుక అంటే ఇసుక ఏమన్నా వేపించారా మళ్ళీ, గడ్డి అసలు కనిపించట్లే అంటే కనిపించట్లేదు, అంటే పిచ్చి మొక్కలు ఏం కనిపించట్లేదు అని అయితే అడిగారు. ఇసుక అయితే ఏమి వేయించలేదండి. అలా మొక్కలు తీసినప్పుడు వీడియో తీస్తే అలాగే నీట్గా ఉండిద్ది. మళ్ళీ రెండు రోజుల్లో మళ్ళీ మామూలే, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటా ఇలా మొక్కలకి నీళ్ళు పట్టేటప్పుడు అలాగా కొంచెం కొంచెంగా. ఏంటంటే ఇటువైపు అయితే పిచ్చి మొక్కలు అయితే చాలా తగ్గినాయండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అటువైపే కొంచెం వస్తాయి కానీ ఇటువంతా నీట్గానే ఉంటుందన్నమాట.
ఇబ్బంది లేదు. ఇటు కూడా ఎక్కువ వస్తూ ఉంటే నా పని అయితే మామూలుగా ఉండదు. ఏంటంటే ఒక్కసారి శంకరమ్మకి చెబుతాను పీకమని, తను తనకి ఖాళీ ఉంటే తీసేస్తుంది, కానీ ఖాళీగా లేకపోతే మాత్రం గమ్మునుండిద్ది. ఇంకా అర్థం చేసుకొని నేనే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా మొక్కలకి నీళ్ళు పట్టేసి స్నానం చేసి ముగ్గు వేస్తామని చెప్పి అయితే స్నానం అయితే చేసేసా. ఏంటంటే మామూలుగా నేను న్యాచురల్గా అంటే నేను నిజంగా మా ఇంట్లో నేను ఎలా ఉంటాననేది చూపించడానికే ఇష్టపడతాను. మామూలుగా న్యాచురల్గా ఉండాలి, రియాలిటీగా ఉండాలని చెప్పి అయితే అనుకుంటాను. మామూలుగా అయితే ఇప్పుడు నేను చీర కట్టుకున్నాను కానీ చెప్తానే ఉంటాను కదా ఎప్పుడు నైటీలతోనే ఉంటానని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలు మా వాళ్ళు కానీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నేను పెట్టే వీడియోలు అయితే చూస్తారు. ఇంకా నేను ఎలా ఉంటాను అనేది అందరికీ కూడా తెలుసు అనమాట. ఎప్పుడు నైటీలతోనే ఉంటాను పొద్దున సాయంత్రం కూడా అని కూడా. ఇప్పుడు ఈరోజు పొద్దున చీర సాయంత్రం చీర ఉంది కదా. ఏంటంటే కామెంట్లో కొంతమంది అడుగుతున్నారనమాట, అంటే చెప్తున్నారనమాట, శారీ కట్టుకొని వీడియో తీ పద్మజ చాలా బాగుండిద్ది అని అయితే కామెంట్లు అయితే ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి. నేను కొంతమందికి చెప్పాను అనమాట, శారీ కట్టుకుంటే ఇంత పని చేసుకోలేను అది ఇదని అయితే చెప్పాను. కానీ వస్తానే ఉంటుంటే మరి సర్లే కట్టుకుంటాము, ఏమైంది వీడియో తీసినప్పుడు ఒకరోజే కదా, తర్వాత మామూలుగా ఉండొచ్చులే అని అయితే అనుకున్నాను అనమాట. అందుకే ఈరోజు ఫుల్ వీడియో మొత్తం కూడా శారీతోనే నేను తీశాను, పొద్దున ఒకటి ఇప్పుడు ఒకటి కట్టుకొని. అంటే ఇప్పుడు ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే వీడియో కోసం చీరలు కట్టింది ఇంట్లో ఇలా ఉండిద్ది కదా అంటే ఎవరికి తెలియదు కదా ఇలా కామెంట్లు వచ్చినాయి అని, వాళ్ళ కోసం నేను ఇలా చీర కట్టుకొని తీస్తున్నానని కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకే ఇలా వీడియోలు అయితే చెప్తున్నాను. అదే చెప్పాను కదా మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా వీడియోలు చూస్తూ ఉంటారు నాయి, అందుకోసం వాళ్ళకి అర్థమవుతుంది కదా అని చెప్పి ఇలా వాళ్ళ కోసం కామెంట్లు అడిగిన వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను చీరలు కట్టుకునే వీడియో అయితే తీశాను. ఇంక ఈరోజు మగ్గం పని లేదు కదా, అందుకని బట్టలు కూడా ఆరేసి నేనే తీసేస్తున్నాను అనమాట. తర్వాత అమ్మాయి నేను ఇద్దరం కలిసి మడతేసి కబోర్డులు అయితే పెట్టాం. ఏంటంటే అంటే నేత అయిపోయింది కదా, అల్లు పడటానికి దోనిచ్చాము, అయిందంట తేవాలి. ఇంకా తెచ్చాక మళ్ళీ రేపటి నుంచి అయితే పని అయితే మొదలు. ఇంక ఈరోజు కూడా ఇందాక చెప్పానా అదే ఇప్పుడు కూడా మా వారైతే ఇంట్లో లేడు, గబకన ఏదన్నా చిన్న వీడియోలైనా సరే చూపించడానికి ఆరింటికి వెళ్ళాడు అనమాట. అమ్మాయిని దించేసి కొంచెం అటట ఉండి ఐదున్నర ఆరింటికి మళ్ళీ పొడికాడికి వెళ్ళాడు. తొమ్మిదింటి దాకా అయితే చేసి వచ్చాడు అనమాట. ఇంకా ఇప్పుడు కూడా ఆయన చూపించడం కూడా ఇంకుదరదు. ఇంకా అమ్మాయి ఏమో ఇంట్లో వర్క్ ఏదో ఉంటే అంటే చదువుకుంటుందన్నమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.